మనతో మాట్లాడేందుకు లంబాడీల హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షులు బోడా లక్ష్మణ్ నాయక్ మనతో ఉన్నారు. అనేక సంఘాల్లో అనేక సంవత్సరాల నుండి పనిచేస్తున్న పరిస్థితి. ఒక గిరిజనుల దేవుళ్ళు సార్, గిరిజన దేవుని గిరిజన దేవుడు లెక్క చూడకుండా వెంకటేశ్వర స్వామి పేరుతో భాసం బావ ఆ గుడి అక్కడ మరిపెడలో ఉంటుంది, కానీ వెంకటేశ్వర స్వామిగా మార్చిన పరిస్థితి. దీన్ని ఎలా చూస్తారు సార్ మీరు?
T nine ప్రేక్షకులకు నమస్కారం, జై భీమ్. మరిపెడ మండలంలోని భావసింగ్ బాబా జాతర అనేది గత కొన్ని దశాబ్దాల కాలం నుండి నడుస్తున్నది. అది గిరిజనులకు సంబంధించినటువంటి ఆరాధ్య దైవం. లంబాడీలు ఇంకా ఇతర కులాల వాళ్ళు కూడా దాన్ని సందర్శించుకుంటారు. దానిని ఈ మధ్యకాలంలో మాకుల జాతర అని చెప్పి అంటున్నారు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే తరతరాల నుంచి అక్కడ పుట్టినప్పటి నుంచి కూడా అది లంబాడీలకు సంబంధించినటువంటి ఆరాధ్య దైవంగానే భావసింగ్ బాబా అంటే అది లంబాడీలకు ప్రతీతిగా ఒక ప్రతీకగా ఉన్నది. దాన్ని ఇవాళ కొంతమంది ఇవాళ బ్రాహ్మణికల్ భావజాలం ఉన్నటువంటి వాళ్ళు, ఇవాళ కొంతమంది అగ్రవర్ణాలు అగ్రకులాల వాళ్ళు ఏంటంటే ఇవాళ వాళ్ళకు అలవాటు అయిపోయింది. ఎందుకంటే ఇవాళ బహుజన దేవతలందరినీ కూడా వాళ్ళ కోటాలోకి తీసుకొని ఇవాళ బహుజన దేవతలను కూడా వాళ్ళు ఇవాళ వాటి మీద పెత్తనం చేసే విధంగా కొంతమంది దాన్ని వెంకటేశ్వర స్వామి దేవాలయంగా చేయడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. ఇది ఎంత అబద్ధం ఇవాళ అందరికీ తెలుసు. అక్కడ ఇవాళ లంబాడీలను అడుగు ఎవరిని అడిగినా మిగతా కులస్తులను ఎవరిని అడిగినా కూడా చెప్తారు భావసింగ్ బావ అంటే అది లంబాడీలకు సంబంధించిన ఆరాధ్య దైవం. దాన్ని అందరూ సందర్శించుకుంటారు, ఎవరైనా సందర్శించుకోవచ్చు. కానీ దాన్ని అబద్ధంగా మార్చడం అనేది అది కరెక్ట్ కాదు. దాన్ని అందరూ మేమైతే లంబాడీ హక్కుల పోరాట సమితి ఇవాళ రాష్ట్ర కమిటీ తరఫున మేము ఖండిస్తున్నాం. ఇటు ఇటువంటి విషయంలో ప్రజాప్రతినిధులు కూడా తక్షణమే జోక్యం చేసుకోవాలి. ఏదైతే ఇవాళ మాకుల జాతరగా వెంకటేశ్వర స్వామి జాతరగా దాన్ని ఇవాళ మార్చిరో దాన్ని తక్షణమే ఆ విషయం లోపల స్థానిక ఎమ్మెల్యే గారు, అదేవిధంగా ఎంపీ గారు వీళ్ళందరూ కూడా జోక్యం చేసుకొని ఎండోమెంట్ లోపల ఈ జరిగిన తప్పిదానికి వాళ్ళు తక్షణమే జోక్యం చేసుకొని తిరిగి భాసింగ్ బాబా పేరును దాన్ని ప్రతిష్ఠించే విధంగా చర్యలు గైకొనాలని చెప్పి, గిరిజనుల యొక్క మనోభావాల్ని కాపాడాలని చెప్పి మేము లంబాడి హక్కుల పోరాట సమితి ఇలా రాష్ట్ర కమిటీ తరఫున ఇలా ప్రభుత్వాన్ని, స్థానిక ప్రజాప్రతినిధిని మేము డిమాండ్ చేస్తున్నాం.
సార్ ఇంకో చిన్న విషయం సార్, అక్కడ సంబంధించింది ఇక్కడ దండి మేరామయాడి బాసంబావ పక్కన ఉండాల్సింది. అయితే దండి మేరామయాడి ప్రతిష్ట అక్కడ చిన్న గుడి ఉండేది. అది గుడి మనకు తెలియదు, దాదాపు వందల సంవత్సరాల చరిత్ర. అయితే ఈ మధ్య కాలంలో ఒక రెండు నుంచి మూడు సంవత్సరాల మధ్య కాలంలో జేఎన్టీ ప్రొఫెసర్ సంబంధించిన రమేష్ నాయక్ ఒక విగ్రహం ఇచ్చాడు అక్కడ. ఆ విగ్రహము అక్కడ అయ్యగారు చెప్తేనే ఇచ్చాడు అతను. దాదాపు ఒక రెండు నుంచి మూడు లక్షల రూపాయలు అక్కడ పెట్టడం కూడా జరిగింది. ఆయన ఆ డబ్బులు తీసుకొని ఆ విగ్రహాన్ని పెట్టకుండా అయ్యగారులు అక్కడ ఆ విగ్రహాన్ని మళ్ళించిన పరిస్థితి. ఆ విగ్రహం పెట్టకుండా జగదాంబ అని ఒక కొత్త పేరుతో ప్రతిష్ట చేస్తున్నారు. దీన్ని ఎలా చూస్తారు సార్ మీరు?
వాస్తవంగా గత చరిత్ర అంతా కూడా ఇవాళ చరిత్రను మొత్తం మార్చినటువంటి పరిస్థితి ఇలా కొంతమంది ఇలా అగ్రవర్ణ ఉన్నటువంటి ఇలా కొంతమంది బ్రాహ్మణికల్ భావజాలంతో అటువంటి పనులు చేయడం అనేది మనం చాలా చూస్తున్నాం. ఇలా గిరిజనుల దేవతలు కావచ్చు, బహుజన దేవతలు కావచ్చు, ఇవాళ గ్రామంలో ఉన్నటువంటి గ్రామ దేవతలను కూడా ఇలా బ్రాహ్మణికల్ భావజాలం చొరబడుతుంది. దానిలో భాగంగానే ఇలా దండియాడి విగ్రహం అనేది అందరికీ తెలుసు. అక్కడ ఆ దండియాడి స్థానం లోపల ఇలా ఉన్నటువంటి కొంతమంది కావాలని చెప్పి ఇలా గిరిజనేతరులు ఇవాళ దాన్ని జగదంబ అంటే జగదంబ అనేది అది మనకు సంబంధం లేదు, అది ఎక్కడో మనకు అక్కడ అసలు సంబంధం లేని దానిలో తీసుకొచ్చి జగదంబ విగ్రహాన్ని పెట్టడం అనేది ఇంకా విడ్డూరం. అది మసిపూసి మారేడు కాడు చేస్తున్నారు. మరి ఇది ఇంత మరి ఇంత ఘోరంగా ఇలా గిరిజనుల దేవతలను పక్కకు తీసేసి ఇలా అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి ఇలా దేవతల్ని ప్రతిష్టాన చేయడం అంటేనే ఇలా మన చరిత్రను మనకు లేకుండా చేయడం అనేది దీని ద్వారా మనకు అర్థమవుతుంది. గత చరిత్రలో పాటు అనేకమైనటువంటి విషయాల్లో కూడా మన యొక్క చరిత్రను మొత్తం కనుమరుగు చేసి ఇవాళ కొంతమంది అగ్రవర్ణ భూస్వామ్య భావజాలం ఉన్నటువంటి వాళ్ళు, ఆ ఫ్యూడల్ భావజాలం ఉన్నటువంటి వాళ్ళు, ఇవాళ బ్రాహ్మణికల భావజాలం, ఇలా మనువాద భావజాలంతో ఇలా బహుజనుల దేవతలను కూడా హైజాక్ చేసి మన దేవతల్ని పక్కన పడేసి వాళ్ళ అగ్రవర్ణాల దేవతల్ని తీసుకొచ్చి ఇలా ముందుకు పెడుతున్నారు. మన వాళ్ళు కూడా దరిద్రం ఏంటంటే మన బహుజనులు కూడా మేల్కొనాలి. ఇలా మనం మన దేవతల్ని, మన వాళ్ళని, మన తల్లిదండ్రుల్ని మనం పూజించకుండా ఇవాళ మనం అగ్రవర్ణ భావజాలంతో ఉన్నటువంటి ఇలా ధనిక దేవుళ్ళందరినీ మనం పూజిస్తున్నాం. ధనిక దేవుళ్ళని కాదు మనం పూజించాల్సి గ్రామాల్లో గ్రామ దేవతలు, మన గ్రామ దేవతలు అంటారు. ఇలా భావసింగ్ బావ కావచ్చు, దండియాడి కావచ్చు, మిరమయాడి కావచ్చు, ఇలా కంకళి కావచ్చు, మనకు సాత్ భవానీ మనకు ఉంటాయి. అంటే ఏడుగురు భవానీలు ఉంటారు. వీళ్ళని మనం పూజించుకుందాం, మన వాళ్ళు మనకు చాలు. మనం ఎవరో దేవతల్ని పూజించడం వల్ల వచ్చేది కూడా ఏం లేదు. సరే, మన నమ్మకాలు మనకు ఉన్నాయి కాబట్టి మన పితృదేవతల్ని, మా మాతృదేవతల్ని మనం పూజించుకోవడం ద్వారా మనం మన దేవతల్ని మనం కాపాడుకోవాల్సిన, మన సంస్కృతిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి తక్షణమే అక్కడ మనం దండియాడి విగ్రహాన్ని తక్షణమే పునః ప్రతిష్ఠ చేయాలి. తక్షణమే అక్కడ ఉన్నటువంటి ఆ విగ్రహం విషయంలో కూడా తక్షణమే దాని మీద విచారణ జరిపించి ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
చిన్న విషయం. ఇంకోటి, అయ్యగారులు చేయాల్సిన పూజలు అది భాసం భావాది సరి అయింది కాదు అని కొంతమంది చెప్తున్నారు. ఇప్పుడు గిరిజనుల దేవుని గిరిజనులే పూజిస్తే బాగుంటుంది. ఇప్పుడు సేవలాలకు సంబంధించింది సేవలాలగే చేస్తారు, లంబాడా వాళ్ళు సంబంధించిన వాళ్ళు చేస్తారు. మరి ఇక్కడ అయ్యగారులు చేయాల్సిన పెత్తనం ఎందుకు? మరి బంజారాలో సంబంధించిన బంజారాలే చేయాలి కదా, దీన్ని ఎలా చూస్తారు?
ఇప్పుడు అందులేరు ఇందులేరు అన్ని చోట్ల అయ్యగారులు జోక్యం చేసుకుంటారు. అయ్యగారులు అంటే కొంతమంది అందులో మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డవారు ఉన్నారు. కాబట్టి ఎటు పోయి వాళ్ళ భా వాళ్ళ భావజాలం కింద ఈ ఎనభై శాతం ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఉండాలి. మనం ఈ మధ్యలో కూడా చూసినాం, గ్రామంలో బొడ్రాయి ప్రతిష్ఠ చేస్తే అయ్యగారులకేం సంబంధం?
ఇప్పుడు అయ్యగారులు అది చేసేది మన బహుజన బిడ్డలు, ఎస్సీ ఎస్టీ బీసీ సంబంధించినటువంటి కులాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు అక్కడ పోయి బొడ్రాయి ప్రతిష్టాపన చేస్తారు. అందులో కూడా అయ్యగారులు వచ్చి మొత్తం నాలుగు రోజులు ఉండి హోమాలు జపాలని చెప్పి రకరకాల పేర్లతోటి లక్షల రూపాయలు ఇలా ప్రజల యొక్క సొమ్మును ఇలా తినేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అయ్యగారులు ఇలా భావసింగ్ బావ జాతర లోపట వాళ్ళ జోక్యం అనేది అది కరెక్ట్ కాదు. రేపు మేడారం లాంటి చోట కూడా ఈ వీళ్ళు జ్వరబడేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి అయ్యగారులకు అది సంబంధం లేనటువంటి విషయం. వాళ్ళు పైన ఉన్నటువంటి వర్ణాల వాళ్ళు, మేము పైన ఉన్న వాళ్ళని చెప్పి అంటున్నారు. కాబట్టి వాళ్ళు పై అట్నే ఉండాలి. ఈ బహుజన దేవతల విషయంలో కూడా ఎందుకు జోక్యం చేసుకోవాలి వాళ్ళు? మేము పూజించుకుంటాం కదా, మా దేవతల్ని మేము పూజించుకుంటాం. మా లంబాడి దేవతలకు సంబంధించి కావచ్చు, ఇవాళ కోయ దేవతలు కావచ్చు, బీసీలు కావచ్చు, మనకు మన అయ్యగారులు ఉన్నారు. వీళ్ళు ఉండంగా వాళ్ళు వచ్చి అక్కడ కూర్చోవడం అనేది, తిష్ట వేయటం అనేది నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఇది చాలా మన దేవతల్ని హైజాక్ చేయడమే. దీన్ని ఈ విషయంలో కూడా తక్షణమే భవిష్యత్తులో కూడా అన్ని వ్యవస్థల్ని కూడా కూర్చొని దీని మీద ఒక సమగ్రమైనటువంటి రిపోర్ట్ తయారు చేసి త్వరలోపట దీనికి ఒక కార్యాచరణ తీసుకోవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. తక్షణమే అటువంటి విషయంలో కూడా మిగతా వాళ్ళందరినీ కూడా కలుపుకోవడానికి మేము ప్రయత్నం చేస్తాం.
సార్, అయ్యగారికి సంబంధించింది లక్షల రూపాయలు దోచుకున్నారు అక్కడ. అయ్యగారులే ఫోన్లు చేసి యాభై వేలు ఇవ్వండి, లక్ష ఇవ్వండి అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. నాకు అక్కడ రికార్డ్స్ కూడా ఉన్నాయి. మరి ఈ అయ్యగారులు ఎండోమెంట్లో ఉన్న గుడిని డబ్బులు ఎలా దోచుకుంటారు? మరి దీని మీద మీరు ఎలా చూస్తారు అయ్యగారులను?
ఇప్పుడు అయ్యగారులు దోచుకున్నా ఎవరు దోచుకున్నా అక్రమంగా ఎండోమెంట్ ఉన్నటువంటి అందులో అక్రమాలు కనుక జరిగితే తక్షణమే దాని మీద విచారణ జరిపించాలా. దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద తక్షణమే ప్రభుత్వం నిఘా పెట్టి ఏం జరుగుతుంది ఏందనేది ఒక కమిటీ వేసి, జిల్లా కలెక్టర్ గారు కూడా ఉన్నారు జిల్లాలో, దానికి సంబంధించిన ఎండోమెంట్ శాఖ కూడా ఉంటుంది. ఆ ఎండోమెంట్ శాఖలో కూడా ఉన్న ఎవరున్నారు, అంతా అగ్రవర్ణాలు ఉన్నారు. కాబట్టి తక్షణమే ఆ జరిగినటువంటి గత గత నుంచి ఇప్పటి వరకు ఏదైతే నిధులైతే ఉన్నాయో ఏ మేరకు వచ్చినాయి, ఆ హుండీ ఎవరి ఆదాయంలో ఎవరి హయాంలో కూడా ఓపెన్ చేస్తారు, మరి బయట కూడా హుండీ రూపంలో ఏమైనా కానుకల రూపంలో అక్రమంగా డబ్బులు తీసుకుంటున్నారా, ఏం తీసుకున్నారు అనేది అది గిరిజనుల జాతర, ఆ సొమ్మంతా గిరిజనులకే లంబాడీలకే చెందాలి. కాబట్టి తక్షణమే జరిగినటువంటి ఏం జరిగిందో దాని మీద తక్షణమే విచారణ జరిపి నిష్పక్షపాతంగా ఇలా జరిగిన దాని మీద కమిటీ వేసి తక్షణమే దోషులైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. అటువంటి భవిష్యత్తులో జరగకుండా చూడాలని చెప్పి, అదేవిధంగా తక్షణమే ఆ జాతరలో ఉన్నటువంటి గిరిజనులను మొత్తం నియమించాలి. అది గిరిజనుల జాతర, తక్షణమే భావసింగ్ భావ జాతర అని చెప్పి నామకరణం చేసి వెంటనే అక్కడి నుంచి బ్రాహ్మణులకు సంబంధించినటువంటి పూజ సంబంధించిన విధానాన్ని ఇలా పక్క తీసేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
సార్, ఎమ్మెల్యే గారు ప్రభుత్వం రామచంద్ర
ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి మీద నమ్మకం ఉంది. ఎమ్మెల్యే గారు కూడా తక్షణమే ఆ ప్రాంతాన్ని సందర్శించాలి. ఇవాళ భావసింగ్ బావ జాతరను సందర్శించి అక్కడ ఏం జరుగుతుంది ఏంది, అది గిరిజనుల జాతర, ఎవరిని అడిగినా కూడా చెప్తారు. ఎమ్మెల్యే గారు కూడా తక్షణమే మన యొక్క గిరిజనుల యొక్క ఆత్మ ఆత్మాభిమానం ఇలా కాపాడే విధంగా ఎమ్మెల్యే గారు జోక్యం చేసుకుని జరిగినటువంటి దాన్ని మరొకసారి జరగకుండా దాన్ని భావసింగ్ బావ జాతరగా మార్చే విధంగా మన డోర్నకల్ శాసనసభ్యులు గౌరవనీయులు జాటోత్ రామచంద్ర నాయక్ గారు తక్షణమే జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎంపీ గారు కూడా జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఉంది. గిరిజన ప్రజాప్రతినిధులందరూ కూడా జోక్యం చేసుకుని తక్షణమే మన యొక్క గిరిజనుల జాతరను కాపాడాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
Thank you sir. అయితే గతంలో పరిపాలకుల ఆ చొరవలో కొద్దిగా అవకతవకలు జరిగినా సరే ఇప్పుడు సరిదిద్దుకోవాల్సిన టైం ఉంది కాబట్టి దాన్ని సరిదిద్దుకోవాలి. దాంతోపాటుగా గిరిజన దేవతలకు గిరిజనులే పూజించాలి. ఆ అంశాన్ని మీద పూర్తి డీటెయిల్స్లో మన ఎల్హెచ్పిఎస్ సంబంధించిన రాష్ట్ర నాయకులు, దాంతోపాటు మహబూబాబాద్ జిల్లా నాయకులు బోడా లక్ష్మణ్ నాయక్ పూర్తి డీటెయిల్స్లో చెప్పిన అంశం మీద కనిపిస్తూ ఉంది. మొత్తంగా రేపు ఇరవై మూడు ఇరవై నాలుగు ఆ టైంలో బాసంబావ జాతర కూడా మరిపెడలో జరగబోతుంది. అది దాదాపు లక్షలాది మంది అక్కడికి వస్తారు కాబట్టి పాంప్లెట్లో కూడా బాసంబావ సంబంధించిన ఆ పాంప్లెట్లో కూడా రావాల్సింది అంశం ఉంది. దాని ఒకవేళ ఆ పాంప్లెట్లో మాకుల అని కొన్ని పేరు కనుక ముద్రించబడితే ఆ పత్రికలను పక్కకు పడేసి ఆ కొత్తగా ఆ పత్రికలు ముద్రించి కనుక మీరు ఇరవై నాలుగు ఆ టైంలో ఆ జాతరలో బాసంబావ జాతరగా అక్కడ చేస్తేనే సరిది సరి అయిన అంశము అని కూడా ఇక్కడ నాయకులు, రాష్ట్ర నాయకులు చెప్తున్న పరిస్థితి. దీన్ని పూర్తి స్థాయిలో ఖండించారు గిరిజనులు. దీన్ని గిరిజనులని అనగతొక్కుతున్నారు. అనగదొక్కుడుతో పాటు దేవస్థానంలో సంబంధించిన కూడా అనగదొక్కుడు ఇది సరి అయింది కాదని కూడా సంబంధించిన నాయకులు చెప్తున్న పరిస్థితి. ఇది టీ నైన్ ప్రతినిధి సీతారాంతో ఫేస్ టు ఫేస్ మహబూబాబాద్ జిల్లా నుండి.